ఉన్న వైసీపీ కార్యకర్తలకు రక్షణ కల్పించాలి అన్నారు తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే Kethireddy Pedda Reddy. వైసీపీ కార్యకర్తలపై దాడులు జరిగిన తర్వాత కౌంటర్ కేసులు పెడుతున్నారని ఆరోపించారు. అధికారం ఉందని ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తే ఎవరూ ఊరుకోరని హెచ్చరించారు. ఏ గ్రామంలో చూసినా బెల్ట్ షాపులున్నాయని, ఎక్కడ చర్యలు తీసుకున్నారని ప్రశ్నించారు. ప్రాణహాని ఉన్న వైసీపీ కార్యకర్తలకు రక్షణ కల్పించాలి అని పెద్దారెడ్డి చెప్పారు. అధికారం ఉందని ఇష్టారాజ్యంగా ప్రవర్తించొద్దని చెప్పారు ఆయన.
వాళ్లకు ప్రొటెక్షన్ ఇవ్వాల, ఏది ఇచ్చేది లేదు. వాళ్ళ మీద దాడులు జరిగినాక మళ్ళీ కౌంటర్ కేసులు కట్టడం జరుగుతుంది. అయ్యా, నేను మీకు మీడియా ద్వారా తెలియజేసేది పోలీస్ అధికారులకు కానీ తెలుగుదేశం నాయకులకు కానీ, ఇది ఆనవాయితీగా తీసుకురావకండి. ఈరోజు ఏదో మేము అధికారంలో ఉన్నాము, మేము ఏం చేసినా చెల్లుతుంది అంటే ఎవడు చూస్తూ ఊరుకోరు. ఎప్పుడో ఒకసారి తిరుగుబాటు అనేది వస్తుంది. మీ నాయకులు చూస్తే మీడియాలలో అనుక్షణము బెల్ట్ షాపులు తాట తీస్తామంటారు, బంగాకు అమ్మే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామంటారు, అధికారుల మీద చర్యలు తీసుకుంటామంటారు. ఎక్కడ తీసుకుంటారు? ఏ గ్రామంలో చూసినా బెల్ట్ షాప్.